ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దామండి. అంటే మేము రెగ్యులర్గా చూస్తున్న, మీట్ అవుతున్న, మాకు ఎదురవుతున్న కొన్ని క్వశ్చన్స్, వాళ్ళకి మేము ఇచ్చే సలహాలు కానీ, లేకపోతే వాళ్ళు ఫేస్ చేసే ఆ ప్రాబ్లమ్స్ కానీ, ఆ ఫైనాన్షియల్ పర్సనల్ డెసిషన్ మేకింగ్ గురించి సంబంధించి మేము ఒక్కొక్కటి డిస్కస్ చేస్తూ ఉంటామండి. సో అది వచ్చే చాలా రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ మమ్మల్ని అడుగుతూ ఉంటారు, వాటికి మేము సమాధానం చెప్తూ ఉంటాం. సో that దీనివల్ల మీకు కూడా కొంత రిలేట్ అవ్వచ్చు. అంటే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతారు, వాళ్ళకు వచ్చే రెగ్యులర్ విషయాల్ని మనం ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవచ్చు డెసిషన్ మేకింగ్లో అనేది మీకు అర్థమవుతుందండి. So let's take one example. ఒక క్లయింట్ ఏజ్ థర్టీ ఇయర్స్. సో ఆయనకి salary one lakh fifty thousand per month, eighteen lakhs per annum salary. So ఆయనకున్న టూ గోల్స్ ఏంటంటే జస్ట్ అనదర్ టెన్ ఇయర్స్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే రిటైర్మెంట్ కాదండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఇంకా అక్కడి నుంచి ఎవ్రీ మంత్ శాలరీ వస్తేనే మనము సర్వైవ్ అవ్వగలము, ఇంకా శాలరీ లేకపోతే కష్టం అనే సిచ్యువేషన్ లేకుండా financial freedom. So by the time ఆయన ఫార్టీ అయ్యేటప్పటికి ఆయన లైఫ్ స్టైల్కి మేము క్యాలిక్యులేట్ చేసి చెప్పింది ఏంటంటే ఒక ఫోర్ క్రోర్స్ కానీ ఆయన దగ్గర ఉన్నట్లయితే మీరు శాలరీ కోసం మీరు ఎదురు చూడకుండా, శాలరీ మీద డిపెండ్ అవ్వకుండా మీకు ఒక ప్యారలల్ ఇన్కమ్, ఒక ప్యారలల్ ప్యాసివ్ ఇన్కమ్ అనేది మనము క్రియేట్ చేసుకోవచ్చండి అలాంగ్ విత్ your salary. అది మీకు సఫిషియెంట్గా సరిపోతుంది. సో ఫోర్ క్రోర్స్ అనేది ఆయన రిటైర్మెంట్కి ఉండాలి అని చెప్పాం. బట్ ఆయనకున్న మేజర్ గోల్ ఏంటంటే ఒక హౌస్ ఎలా అయినా తీసుకోవాలి. సో ఫ్యామిలీ నుంచి అయితే ఎట్లా అయినా రిక్వెస్ట్ అయితే వస్తుంది, మనకు ఒక సొంత ఇల్లు ఉండాలి. ఎప్పుడైతే మీకు one lakh fifty thousand salary ఉందో everyone will ask you, ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటున్నారు అనేది ప్రతి ఒక్కరు అడుగుతారండి. సో దానికి కూడా ఆయన ప్రయారిటీ అంతే ఇస్తున్నాడు. సో మా మా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన డిస్కస్ చేసేది దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, నా దగ్గర అయితే one lakh month one lakh per month నేను సేవ్ చేయగలను. సో ఏం చేయాలి మనము, హోమ్ లోన్ తీసుకొని one lakh S one lakh home loan E M I కట్టేసుకుంటూ ఒక ఇల్లుని, అంటే ఆ డ్రీమ్ హోమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడం మంచిదా, లేదు ఆ వన్ ల్యాక్ని సేవ్ చేసుకుంటూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఎందుకంటే ఏదో ఒక్కటే అవుతుందండి, రెండు అయితే అవ్వవు. ఓకే, సో మీరు హౌస్ లోన్కి వెళ్ళిపోయి హోమ్ లోన్కి వెళ్ళిపోయి మీరు ఒక కొత్త ఇల్లు కొనుక్కుని దానికి వన్ ల్యాక్ అన్న అనే ఈఎంఐ అనే బర్డెన్కి మీరు వెళ్ళారు అంటే మీరు ఇంకా ఏమి సేవింగ్స్ చెయ్యలేరండి, అది ఆయనకి కూడా తెలుసు. సో మేమైతే ఇదే చెప్పామండి. So what we can do, ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి. సో ఆయన గోల్ అనేది four crores at the time of retirement. ఇంకొకటి ఆయనకి ఒక హౌస్ కూడా కావాలి. సో మేమేం చెప్పామంటే జస్ట్ ఒక టెన్ ఇయర్స్ మీ డ్రీమ్ హోమ్ అనే ఆ గోల్ని కొంచెం పోస్ట్ పోన్ చేసుకున్నట్లయితే మీకు హౌస్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది but the age of forty. అలానే మీకు సిక్స్టీకి వచ్చేటప్పటికి ఫోర్ క్రోర్స్ కూడా వచ్చేస్తాయి అని చెప్పామండి. So how this is possible అంటే మీరు ఎవ్రీ మంత్ వన్ ల్యాక్ ఒక టెన్ ఇయర్స్ మీరు ఎస్ఐపి చేసినట్లయితే, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సిఏజిఆర్ వచ్చినట్లయితే ఒక two point five three crores వరకు అవుతుందండి ఆ amount by the end of ten years.
ఆ తర్వాత టెన్త్ ఇయర్ అయిపోయిన తర్వాత, అంటే అట్ the age of, అంటే ఇప్పుడు థర్టీ ఉన్నారు, టెన్ ఇయర్స్ అయ్యేటప్పటికి ఫార్టీ ఆయన ఏజ్. సో ఫార్టీ ఇయర్స్కి వచ్చిన తర్వాత ఆయన ఇప్పుడు ఈఎంఐకి వెళ్ళమని చెప్పాము. ఇంకా ఎస్ఐపిస్ ఆపేయండి, మీరు ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మీరు ఈఎంఐకి వెళ్ళినట్లయితే అక్కడ నుంచి మీకు ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ రిటైర్మెంట్ ఉంటుంది కాబట్టి మీరు పే చేసుకుంటూ మీరు వెళ్ళొచ్చు. సో బై the time me house cost కూడా చూసుకున్నట్లయితే మీకు ఇప్పుడు ఒక ఫోర్ పర్సెంట్ ఒక ఫైవ్ పర్సెంట్కి మించి ఇంక అంతకన్నా పెరగదు. ఆల్రెడీ పెరిగి ఉన్నాయి కాబట్టి మనకి రియల్ ఎస్టేట్లో కూడా అంత ఎక్కువ ఇబ్బంది ఉండదు. సో మీరు ఆ టైంకి మీరు కొంత సర్ప్లస్ అమౌంట్ తర్వాత ఈ హోమ్ లోన్కి వెళ్తూ మీ డ్రీమ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పామండి. సో అందరూ అడిగే క్వశ్చన్ ఒకటే, what is the best way to buy house? ఒక ఈఎంఐకి వెళ్ళిపోతూ, అంటే మన దగ్గర ఒక టెన్ ల్యాక్స్ సేవింగ్స్ ఉన్నాయి, ఇంకొక నైంటీ ల్యాక్స్ హోమ్ లోన్ తీసేసుకొని వన్ క్రోర్ ప్రాపర్టీని ఫిక్స్ చేసుకొని ఒక ఫ్లాట్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఇయర్స్కి ఈఎంఐ మీకు సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఉంటుందండి. అంటే we have to become slave for the home loan for almost twenty ఇయర్స్కి మీరు స్లేవ్ అయిపోయినట్లే. ఇంకా మీరు ఎట్టి పరిస్థితుల్లో జాబ్ చేయాల్సిందే, వదిలిపెట్టడానికే ఉండదు. అలా మీరు ఫిక్స్ అయిపోతారు ట్వంటీ. ఇంకా మిగతా గోల్స్ అన్నీ కూడా దాని తర్వాతనే వస్తాయి. ఇంకా అంతకన్నా ఇన్కమ్ అంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుంది, దాని తగ్గట్టుగా మీకు ఇన్కమ్ పెరుగుతుంది. That becomes very highly impossible to achieve any other goal. మీరు ఇక్కడికి వెళ్ళి అలా కాకుండా మనం మీరు అదే అమౌంట్ని ఆ సెవెంటీ ఎయిట్ థౌజండ్ని మీరు ఆ ఈఎంఐని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు ఆ రెంట్ పోగా ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ మీరు ఇన్వెస్ట్ చేసుకున్న ఆ అమౌంట్ మీకు టూ క్రోర్స్ అట్లా అవుతుందండి. సో టెన్ ఇయర్స్ తర్వాత వన్ క్రోర్ కాకపోతే టూ క్రోర్ అయినా మీరు ఆ ప్రాపర్టీని బై చేసుకోవచ్చు. So thanks.